హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఈరోజు మన రెసిపీ ములంకాడ అలాగే మటన్ కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన ములంకాడ అయితే మాత్రంగా లైట్గా ఒక రెండు నిమిషాలు అనేవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ములంకాడ అనేది చాలా సాఫ్ట్గా మనము కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుంటూ ములంకాడ అయితే కుక్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒకసారి బాగా కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి కదా, ఆ టైంలో మనమైతే ములంకాడలు అయితే తీసేయాలి. సైడ్కి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనకి నాన్ వెజ్ కర్రీస్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తే కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. అందుకే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ వేసాను. ఇప్పుడు అదే ప్యాన్లోని ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేశాను. అలాగే నాలుగు పచ్చిమిర్చిని చీల్చేసి వేసేసుకున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ముందుగా నేను ఒక హాఫ్ కిలో చికెన్కి మూడు పెద్ద సైజు ఆనియన్ అనేవి తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఆనియన్ ఒకసారి బాగా ఆయిల్లో కలిసేటట్లా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే బాగా ఫ్రై అవుతుంది. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ అనేది ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా నాన్ వెజ్ కర్రీలకి నేను ఆ రోజే ప్రిపేర్ చేశాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, లేదా దంచుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు బాగా మగ్గాయి కదా, ఇప్పుడైతే హాఫ్ కిలో మటన్ అనేది యాడ్ చేసేస్తున్నాను ఇందులోకి. మటన్ అంతా యాడ్ చేసిన తర్వాత శుభ్రంగా పసుపు ఉప్పు వేసి ఒక మూడు నాలుగు సార్లు కడిగానండి. ఈ విధంగా కడిగేసిన తర్వాత మటన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్లా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా మటను. ఈ విధంగా మటన్లో వాటర్ అనేది కొద్దిగా వచ్చేసినప్పుడు ఇందులోకి సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ రెండు ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా అయితే మనకి ఉప్పు వేయడం వల్ల కూరలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా మగ్గుతుంది. అలాగే పసుపు కూడా యాడ్ చేసేసాను కాబట్టి ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి, వాటర్ అంతా రిలీజ్ అయినంత వరకును. మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ విధంగా మగ్గనిచ్చాను. వాటర్ చూడండి చాలా వరకు ఇంకిపోయి ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మొత్తం కర్రీనంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేయాలి. మీరు ఇప్పుడు ఇక్కడైతే మసాలాలు అయితే యాడ్ చేసేసుకుందాము. రుచికి తగినంత కారాన్ని అయితే వేసుకోండి. మీరు స్పైసీనెస్ బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకొని మొత్తం బాగా కలిపేయాలండి. మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. అలా అయితే ముక్కకి కారము ఉప్పు అనేది బాగా పడుతుంది. అలా అందువల్ల బాగా కుక్ అవుతూ ఉంటుంది. తినేటప్పుడు మంచి టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ లేతగా ఉండే మటన్ అనేది తెచ్చుకున్నాను, అందుకనే ఇలా కళాయిలో వెంటనే వండుతున్నాను. ఇదే సేమ్ ప్రాసెస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, గట్టిగా కూరగానే ఉంటే. ఇప్పుడు మొత్తం బాగా చూసారా, ఆయిల్ అంతా సైడ్కి తేలిపింది, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మటన్ కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు వన్ గ్లాసు అలాగే మరొక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి ఇప్పుడైతే కుక్ చేస్తున్నాను. ఇప్పుడైతే మూత తీస్తున్నాను. ఇలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి సైడ్ పెట్టుకున్నాం కదా ములంకాడ ముక్కలు అనేవి, ఇప్పుడైతే ములంకాడ ముక్కలు అనేవి యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ములంకాడకి మంచి టేస్ట్ అనేది పడుతుంది, మంచి మసాలా అంతా బాగా పర్ఫెక్ట్గా పడుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయితే కుక్ చేశాను. ఈ విధంగా కుక్ చేసిన తర్వాత ఆయిల్ అనేది సైడ్కి తేలిపింది కదా, ఈ మాత్రం గ్రేవీతో అయితే ఉంచుకోవాలి కాబట్టి ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమని. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో.